Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేటలో వేయించేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ దేవస్థానం నందు ఆలయ వ్యవస్థాపకులు గొర్లి రాము, ఏపూరి రమేష్ ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా రెండవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, సహస్రనామ పూజలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు ఉదయం నుంచి అధిక సంఖ్యలో భవానీలు, భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రతాప్ శర్మ, కమిటీ సభ్యులు మరియు భక్తులు మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు శ్రీ కనకదుర్గమ్మ దేవి శరన్నవరాత్రి మహోత్సవములు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా అమ్మవారు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తారని, ఈ రోజు బాలా త్రిపుర సుందరీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారని అన్నారు. ఈ యొక్క అవతారం చాలా విశిష్టమైన అవతారమని అన్నారు. ఎక్కడైతే దేవాలయాల్లో అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవిగా కూర్చుంటారో ఆ దేవాలయంలో సాక్షాత్తు అమ్మవారే చిన్నపిల్లల స్వరూపంలో వచ్చి తన యొక్క అలంకారం చూసి ఎంతో మురిసిపోతుంటారని తెలిపారు. అలాగే ఆడపిల్లలకు యుక్త వయసు వచ్చే వరకు ఆడపిల్లలందరినీ అమ్మవారి స్వరూపంగా భావన చేస్తూ వారికి బాలపూజ, కౌమారీ పూజ, సువాసిని పూజ మొదలగు పూజలు నిర్వహిస్తారని, ఎక్కడైతే ఆడవారిని పూజింపబడుతుంటారో, ఎక్కడైతే గౌరవించబడుతుందో అక్కడ లోకాలన్నీ కూడా సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉంటాయని చెప్పడానికి నిదర్శనమే ఈ బాలా త్రిపుర సుందరీదేవి అవతారమని అన్నారు. కావున ఈ యొక్క అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకుని భక్తులు కృపాకటాక్షాలు పొందగలరని, అదేవిధంగా ఆలయానికి విచ్చేస్తున్నటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని విధాల ఏర్పాట్లు చేయడం జరిగిందని, సామూహిక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు మొదలగునవి నిర్వహిస్తున్నారని, కావున భక్తులు అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందగలరని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ రాయవరపు జోగిరాజు, పరమేష్, నందా బంగార్రాజు, పొలమరిశెట్టి విజయ్ కుమార్, దాసరి లోకేష్, దాసరి హేమంత్, చింతల హేమంత్, గొర్లి వంశీ, నందా వినయ్, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దలు, యువకులు, అధిక సంఖ్యలో భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. అనకాపల్లి జిల్లా అనకాపల్లిపట్నం లక్ష్మీదేవిపేటలో వేయించేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారి దేవాలయంలో శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు రెండో రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అలంకరణలో దర్శనమిస్తూ ఉన్నారు. సాధారణంగా దేవీ ఉపాసకులందరూ కూడా ఏదైనా అనుష్ఠానం చేయాలంటే బాల యొక్క మూలమంత్రంతో ప్రారంభిస్తారు. అదేవిధంగా అమ్మవారు నవరాత్రుల్లో రెండో అవతారంగా ఈరోజు బాలా త్రిపుర సుందరి స్వరూపంలో మన ఆలయంలో దర్శనమిస్తూ ఉన్నారు. ఈ అనుష్ఠాన పరులు ఎవరైతే ఉంటారో, ఉపాసకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా అనుగ్రహించడానికి సాక్షాత్తు అమ్మవారు బాలా స్వరూపంలో వేయించేసి ఉన్నారు. అదేవిధంగా మన చాగంటి కోటేశ్వరరావు గారు పురాణాల్లోంచి తీసి చెప్పినటువంటి విషయం ఒకటి ఉంది. అదేమిటయ్యా అంటే, ఎక్కడైతే దేవాలయంలో బాలా త్రిపుర సుందరిగా అమ్మవారు కూర్చుంటారో ఆ దేవాలయంలో సాక్షాత్తు అమ్మవారే చిన్నపిల్లల స్వరూపంలో వచ్చి తన యొక్క అలంకరణ చూసి తను ఎంతో మురిసిపోతూ ఉంటారట. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క చిన్నపిల్లలను తీసుకొచ్చి అమ్మవారి స్వరూపం కింద భావన చేస్తూ అమ్మవారి యొక్క దర్శనాన్ని పొందుతారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆడపిల్లలకి యుక్త వయసు వచ్చే వరకు ఆడపిల్లలందరినీ కూడా అమ్మవారి స్వరూపం కింద భావన చేస్తూ వారికి బాల పూజని, కౌమారి పూజని, సువాసిని పూజని, పూజలన్నీ కూడా చేస్తూ ఉంటాం. ఎక్కడైతే ఆడవాళ్ళు పూజింపబడుతూ ఉంటుందో, ఎక్కడైతే గౌరవింపబడుతూ ఉంటుందో అక్కడ లోకాలన్నీ కూడా సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉంటాయని చెప్పడానికి నిదర్శనమే ఈ బాలా అవతారం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన ఇంట్లో ఉండేటటువంటి మహిళలు అయితేనేంటి, బయట ఉండేటటువంటి మహిళలు అయితేనేంటి, సాక్షాత్తు అమ్మవారి స్వరూపం కింద భావన చేసి మహిళలందరికీ కూడా గౌరవాన్ని ఇస్తూ ఆ అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్ష వీక్షణలన్నీ కూడా పొందుతారని చెప్పి తెలియజేస్తున్నాం. జై దుర్గా భవానీకు.
జై దుర్గా, జై జై దుర్గా. లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారు దసరా నవరాత్రుల్లో భాగంగా ఈరోజు బాల త్రిపుర సుందరీదేవి అలంకరణలో ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ గారి ఆధ్వర్యంలో దర్శనమిస్తున్నారు. ప్రతిరోజు కూడా భక్తులు, మహిళలు కూడా ఎంతో మంది వచ్చి శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. అలాగే గ్రామ పెద్దలు, మహిళలు, పుర ప్రజలు అందరూ కూడా విచ్చేసి శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నాం. అలాగే 27వ తారీఖున శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. పురవీధుల్లో అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం జరగబడును. ఈ కార్యక్రమంలో కూడా గ్రామ పెద్దలు, మహిళలు అందరూ కూడా పాల్గొని మన లక్ష్మీదేవిపేటలో ఒక గ్రామ పండగలా చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి ఈ అమ్మవారి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొంటారని మరీ మరీ కోరుకుంటున్నాం. జై దుర్గా, జై జై దుర్గా.
శ్రీమాత్రే నమః.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ ఆలయంలో ఈరోజు రెండవ రోజు అమ్మ శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ బాలా త్రిపుర సుందరి దేవి అవతారం అనగా ఒక ఆడపిల్ల, చిన్నపిల్లగా మనకి ప్రతి ఇంటిలో ఆడపిల్ల ఎలా ముస్తాబై మనకి అమ్మవారి రూపంలో ఎలా కనబడుతుందో అదేవిధంగా ప్రతి ఇంటిలో ఆడపిల్లని అమ్మవారి రూపంలో చూసుకొని ఈ బాలా త్రిపుర సుందరి అవతారంలో ఆ తల్లిని ఆరాధించుకున్న ఎడల సకల ఐశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయని పురాణం చెప్తుంది. అందువల్ల ప్రతి ఏడాది శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో జరుగుతున్న ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఉత్సవ కమిటీ మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు విజయవంతంగా చేసుకోవడం జరుగుతుంది. ఇంతటి ఘనంగా చేసుకోవడానికి కారణం గ్రామ ప్రజలు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ప్రతి ఏడాదిలాగే ఈ సంవత్సరం కూడా ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా ఆలయ అర్చకులు శ్రీ ప్రతాప్ శర్మ గారి ఆధ్వర్యంలో రోజుకొక అలంకారంతో అమ్మవారిని విశేషంగా అలంకరించుకొని విశేషంగా పూజలు అందుకోవడం జరుగుతుంది. లక్ష్మీదేవిపేట ప్రజలకే కాకుండా యావత్ ప్రపంచ ప్రజానికానికి అమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని, భగవంతుని ఆశీస్సులు చల్లగా చూడాలని, మనపై ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ శ్రీ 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 కనకదుర్గమ్మ తల్లికి మరొక్కసారి మా కమిటీ తరపున కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భక్తులు మరింతగా ఇచ్చేసి ఈ అమ్మ అలంకరణలు పూజలు అందుకోవడానికి ప్రతి ఒక్కరూ వచ్చి దర్శించుకొని స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదములు స్వీకరించి వెళ్ళవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. జై దుర్గా భవానీకి.
జై జై దుర్గా బాబా. అనకాపల్లి లక్ష్మీదేవిపేటలో అమ్మవారు వెలిసారు. వెలిసిన కాడి నుంచి ఎన్నో కోరికలు తీరుస్తుంది తల్లి. ఎక్కడా లేనట్టుగా ఇక్కడ గురువు గారు 1000 నామాలు మంత్రాలు చదువుతారు ఉదయం సాయంకాలమును. ఎక్కడైనా 108 100 ఇలా చదువుతారు. ఇక్కడ మట్టుకు 1000 నామాలు చదువుతారు ఆ పంతులు గారు. చాలా చక్కగా జరుగుతుంది. అమ్మవారిని దర్శించుకుంటే అంతా మేలే జరుగుతుంది. తప్పక అమ్మగారిని దయచేయండి.